రెండవ రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు శని సంచారంలో మార్పు జరిగినటువంటి మీనరాశి ఆరో రాశి అవుతుంది. తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి తులారాశి వాళ్ళకి శని భగవానుడు ఉగాది తర్వాత ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే తులారాశి వాళ్ళకి ఉగాది తర్వాత అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంత పెద్ద అప్పులున్నా సరే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడతారు. భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు, విశేషమైన ధనలాభాన్ని పొందుతారు. రోగ రుణ శత్రుబాధలన్నీ పోగొట్టుకొని తులారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంలా శని భగవానుడి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి తులారాశి. ఆ తర్వాత విశ్వావసునామ సంవత్సరం.